రాజకీయాల్లోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని యువనేతగా ఎదిగారు byreddysiddarthareddy. పార్టీకి ఈయన చేసిన సేవలను గుర్తించిన సీఎం వైఎస్ జగన్ శాప్ చైర్మన్గా, వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులుగా పదవులు కట్టబెట్టారు. పార్టీ పట్ల, అధినేత వైఎస్ జగన్ పట్ల అమితమైన విధేయతను చూపడంలో సిద్ధార్థ రెడ్డి ముందు వరుసలో ఉంటారు. అంతేకాదు, నందికొట్కూరు నియోజకవర్గంలోనూ హేమాహేమీ నాయకులను ఢీకొని తాను మద్దతిచ్చిన అభ్యర్థిని భారీ మెజార్టీతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిపించుకోవడంలో సిద్ధార్థ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. ఇలా ఒకటా రెండా బైరెడ్డి వైసీపీలో చేరినప్పటి నుంచి చాలానే చేసుకుంటూ వస్తున్నారు.
ఎందుకంటే రాయలసీమ ప్రాంతంలోనే బైరెడ్డికి యువనేతగా మంచి పేరుంది. ఇప్పుడు రాష్ట్రంలోనే తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ను సెట్ చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యూత్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సిద్ధార్థ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో చట్టసభలలో గళం వినిపించాలని ప్రత్యక్ష పోరుకు సై అంటున్నారు. అధికారంలో మనవాడు ఉండడం కన్నా మనమే ఉండాలన్న లక్ష్యంతో ఎమ్మెల్యేగా కానీ కుదరకపోతే ఎంపీగానైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసేందుకు byreddysiddarthareddy సిద్ధమయ్యారట. తన కోరికను జగన్ ముందుంచారట బైరెడ్డి. అంతేకాదు, శ్రీశైలం అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేస్తానని కూడా సీఎంకు చెప్పారట. ఇది వీలు కాని పక్షంలో పాణ్యం నుంచి అయినా పోటీ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నాడట. ఈ రెండు వీలు కాని పక్షంలో నంద్యాల ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలన్న ప్రతిపాదనను జగన్తో పాటు పార్టీ పెద్దల వద్ద పెట్టినట్లు సమాచారం.
వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనాల్లో ఏమాత్రం క్రేజ్ లేని, రాజకీయ అనుభవం లేని వ్యక్తులను ఎమ్మెల్యేగా, ఎంపీలుగా బరిలోకి దింపి గెలిపించుకున్నారు జగన్. ఈసారి కూడా ఎంపీ అభ్యర్థుల విషయంలో పెద్ద ప్రయోగమే చేస్తున్నారు. అందుకే నంద్యాల లేదా కర్నూలు నుంచి ఎంపీ బైరెడ్డిని బరిలో దింపితే బాగుంటుందని జగన్ భావిస్తున్నారట. బైరెడ్డిని పోటీ చేయిస్తే రాష్ట్రంలో పార్టీని, పార్టీ వైఖరిని నేటి యువతకు, ప్రజలను స్పష్టంగా, బలంగా చెప్పినట్లు అవుతుందని వైసీపీ పెద్దలు కూడా జగన్కు చెప్పారట. ఇప్పటికీ బైరెడ్డి చెప్పిన వారికే నందికొట్కూరు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారట జగన్. ఇక తన సంగతి కూడా తెలిస్తే రంగంలోకి దిగిపోవడానికి యువనేత సిద్ధమయ్యారట. మరోవైపు బైరెడ్డి సి గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందని, ఇక అధికార ప్రకటన మాత్రమే మిగిలిందని టాక్ నడుస్తోంది. దీంతో టికెట్ కన్ఫర్మ్ అయిందని, వస్తున్నాం, ఈసారి గట్టిగా కొడుతున్నాం, రాసి పెట్టుకోండి అని పరోక్షంగా ప్రతి ప్రతిపక్షాలకు సవాల్ విసురుతున్నారట బైరెడ్డి. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను పంచుకొని మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి.